Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు నా గొంతు చూసారా ఎలా ఉందో, గొంతు పోయింది కదా. అది మొన్న దీపాలు వెలిగించడానికి వెళ్తే బాగా పొగంతా ఎక్కువైపోయి పెద్ద పెద్ద దీపాలన్నీ వెలిగించారు లోపల లోపల, అలా పోయింది. అలా గొంతు ఎప్పుడైనా సరే బొంగురు పోయినా, జలుబు చేసి గొంతు నొప్పేది ఉన్నా కూడా ఈ మందులు వేసుకుంటుంటే ఈ మధ్యకాలంలో కొంచెం పని చేయటం తగ్గిపోయిందండి. అందుకోసం ఏంటంటే మందులతో పాటి ఇది కూడా చేస్తే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే మందులకే పని చేయట్లేదు. ఇది ఏమిటి అంటే శొంఠి. శొంఠి కాఫీ చెప్పబోతున్నాను నేను. అది ఎలా చేయాలో చూడండి ఒకసారి. ఇదిగోండి, శొంఠి ప్యాకెట్ ఇలా వస్తుంది, మార్కెట్లో దొరుకుతుంది శొంఠి ప్యాకెట్. తెచ్చేసుకొని ఒక ఇద్దరికి సరిపడినట్టు చెప్తున్నాను నేను. నాకు ఈయనకి ఇద్దరికి కూడా గొంతు పోయింది, ఎందుకు ఇద్దరికి సరిపడినట్టు ఇలాగ ఇంత ఒక ఇంచు మందంవి రెండు, ఇవి రెండు కూడా చిన్న రోట్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. స్టార్ట్ సౌండ్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు చూపి, ఇదిగోండి ఇలాగా మెత్తగా పొడి అయిపోయింది చూసారా, దగ్గరగా చూపి. ఇలాగా మెత్తగా పొడి చేసుకోవాలి. గిన్నె పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించి, మనకి ఇద్దరికి కావాలి కనుక నేను ఇదిగో ఈ గ్లాస్తో ముప్పావు గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఓన్లీ వాటరే వేసాను చూసారా, ఓన్లీ వాటర్ వేసి ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా పౌడరు, ఇది ఇందులో వేసేయాలి. ఇది మన పూర్వకాలంలో పెద్దవాళ్ళందరూ కూడా అలా చేసుకునేవాళ్ళు. ఎప్పుడైనా ఇది సీజన్లో జలుబు వస్తుంది, పడిచెం పడితే శొంఠి కాఫీ తాగాలి అని చెప్పేవాళ్ళు. అందుకు ఇప్పుడు అన్నీ మనము మందులు వేసుకుంటున్నాం. మన పిల్లలకైతే మనకు కొంచెం తెలుసు, మన పిల్లలకైతే అసలు ఇది ఏంటో కూడా తెలియదు. ఇది ఇలా ఉన్నప్పుడు చూసారా, అలా మంచిగా ఒక పొంగు, అలా ఒక పొంగు వస్తుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడుకుతుంటే దాని ఫ్లేవర్ అంతా వాటర్కి వచ్చేలాగా అలా దగ్గరగా చూపించు. ఇప్పుడు మనకి 2 గ్లాసులు కదా కావాలి, 2 స్పూన్లు పంచదార. ఒక్క నిమిషం అంతే, పంచదార కరిగిపోయే వరకు మనం పాలు సపరేట్గా కాచేసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. వేడి వేడిగానే ఇలాగ గ్లాసులో. ఇందాక ముప్పావు గ్లాస్ వాటర్ వేసాను కదా, ఇది ఒక ముప్పావు గ్లాస్ మిల్క్ వేస్తున్నాను. మా ఇద్దరికి ఇంత ఇంత వస్తుంది. అందుకు ఇది ఇలా కొంచెం సేపు అయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేయాలి. ఎందుకంటే ఈ పాలు వేయగానే ఇది విరిగిపోతుంది. అందుకు మనం మంట మీద ఉంచకూడదు. ఇంకా ఇది ఇలా మంచిగా బాయిల్డ్ అయిన తర్వాత ఆపేయాలి. చిన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే ఒక సామెత, దగ్గుతూ పోతే సొంటి ఫిరమైంది అని చెప్పేవాళ్ళు. అంటే ఏంటి, మనం దగ్గుతూ వెళ్తే వీడు ఎట్లాగో కొంటాడు అని చెప్పి రేట్ ఎక్కువ చెప్పేవాళ్ళట కొట్టు వాళ్ళు, అలా చెప్తారు. అందుకు ఇది మీద నుంచి కంప్లీట్గా కింద పెట్టేసాం. ఆపేసి ఇప్పుడు మనం వేడి చేసుకున్న మిల్క్ పోయాలి పైకి. ముందు పాలు వేసి పొయ్యి మీద పెడితే ఏమవుతుందంటే విరిగిపోతాయి. ఇప్పుడు చూసారా, విరిగిపోలేదు. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం తాగాలి. కాఫీ తాగకుండా ఇదే తాగాలి ఈ పూట. ఇలాగ 3 పూటలు తాగితే బాగా పనిచేస్తుంది. శొంఠి కాఫీ రెడీ. హాయిగా కూర్చొని ప్రశాంతంగా తాగేసి. ఇదిగోండి శొంఠి కాఫీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. కారంగా ఉందా లేకపోతే సరిపోయిందా కరెక్ట్గా?
Super taste.
Okay. ఈ శొంఠి కాఫీతో పాటు మనం చారు ఉంది కదా, మన ఛానల్లో ఉంటుంది టమాటా చారు. ఆ చారు అంటే కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గేదాకా పథ్యం చేయటం అంటారు. అలా చేస్తే ఒక 2-3 డేస్కంతా మెడిసిన్ వేసుకోకుండానే ఎక్కువ మటుకు తగ్గిపోతుంది. ఎందుకంటే నేను ఇలా చేస్తాను కాబట్టి మీకు ఇలా చెప్తున్నాను. మెడిసిన్స్ ఎక్కువ వాడటం అంత మంచిది కాదండి. ఎప్పుడైనా మనకి సివియర్గా వాడవలసి వచ్చినప్పుడు ఆ మెడిసిన్లు అన్నీ వాడుతూ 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 ఉంటే కొన్ని రోజులకు మన బాడీ దానికి అలవాటైపోయి ఇంకా మెడిసిన్ కొంచెం పవర్ పనిచేయటం తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్తారు. అది నిజమో కాదో కూడా నాకు తెలియదు, అలా అంటారు. ఏమో అది నిజమైతే ఒకవేళ మనం ఫ్రీక్వెంట్గా మెడిసిన్ వాడొద్దు. ఇలా చిన్న చిన్నవి ఇలా చేసుకుని సివియర్ ఉన్న వాటికి తప్పకుండా వెళ్ళవలసిందే, తప్పదు. కానీ చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్కి వెళ్తే అనవసరంగా యాంటీబయాటిక్స్ అన్నీ తింటే హెల్త్ పాడైపోతుంది కదా, అందుకోసం.